హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి హెచ్ఆర్ గార్మెంట్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number four sixty one, four sixty two Vasavicomplex అండి. ఆపోజిట్ మనకి కాకాని రోడ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. మీకు హోల్సేల్గా కావాలి అన్నా హోల్సేల్గా తీసుకోవచ్చు, లేదు అంటే రీటైల్ తీసుకోవచ్చు. మీకు హోల్సేల్ అయినా రీటైల్ అయినా సేమ్ ప్రైజే వస్తుంది. పక్కా హోల్సేల్ ప్రైస్ కంటే తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా చేస్తున్నాం కదా, చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అందుకే కొత్త కలెక్షన్తో కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వస్తున్నాము.
ఇది నాలుగు మెట్లలో ఉందేమో చూడు, ఈ కలర్ అక్కడ కట్టలో ఏమైనా ఉందేమో చూడు. ఇది మూడు మెట్ల, అదే నాలుగు మెట్లు, నాలుగు మెట్లు పెట్టు కట్టలు.
ప్రైస్ వచ్చేటప్పటికి ప్రైస్ వచ్చేటప్పటికి అరవై రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్, ఫోన్పే ఆర్జీపే.
ఇదిగో అదే కలర్ ఉన్నట్టు.
కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి.
ఓకే,
కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఈవెన్ సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సరే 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 బాబు.
ఇదైతే లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా చాలా బాగుందండి. మనకి జూట్ బేస్ కదండి ఇవి, ఇవి జూట్ వచ్చాయి ఈసారి. ఓకే, లాస్ట్ టైం మనం క్రేప్ ఇచ్చాము, బట్ అదే కాస్ట్కి మీకు రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. టాప్స్కి, బేబీ ఫ్రాక్స్కి ప్రజెంట్ వచ్చే సమ్మర్ సీజన్ కదా, మీరు రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. టాప్స్గా కానీ, లేదంటే మామూలుగా పిల్లలకి బేబీ ఫ్రాక్ కానీ, లేదంటే లెహెంగా కానీ, చిన్న చిన్న పిల్లలకి ముద్దుగా ఉంటాయి. That material మనకి ఏంటంటే కొంచెం కాటన్ జూట్ కాబట్టి మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, గుచ్చుకోకుండా రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా మంచి యూజ్ అని చెప్పాలి.
ఎండాకాలం బాగుంటుంది.
ఎండాకాలం బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి
Sixty rupees.
Six price వచ్చేటప్పటికి సిక్స్టీ రూపీస్ ఓన్లీ. అలాగే ఇది వచ్చేసి కలంకారీ బేస్ అయితే వచ్చేసింది, క్రీమ్ కలర్కి స్నఫ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ మనకి patola design and floral designs అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు
కుర్చీలో కూర్చుంటారా?
నెక్స్ట్ వన్ ఇది ఇది కూడా చూడండి, జూట్లోనే వచ్చింది మనకి, కాకపోతే పటోలా డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా అండి, కలర్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా ఫ్రెండ్లీ ప్రైస్, క్లియర్గా చెప్పాలంటే sixty rupees only. Three meters అయితే పక్కా వస్తాయి. ఫుల్ బిట్, కట్ బిట్ కాదు. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు. మంచిగా లీఫ్ డిజైన్ వచ్చింది. ఇదైతే మనకి lotus design, all over design అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ బంచెస్ అండి, పటోలా అండి.
ఈ డిజైన్స్ అంటే కొత్త డిజైన్.
అన్ని కొత్త డిజైన్సే. అసలు ఈ కలెక్షన్ ఇప్పటి వరకు మన ఛానల్లో అయితే మీరు చూడలేదు, కొత్త కలెక్షన్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైరెక్ట్గా Guntur లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసి కూడా బై చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా హోల్సేల్ కస్టమర్స్ ఉంటారు కదండి, మీకు హోల్సేల్గా కావాలి అన్నా తీసేసుకోవచ్చు.
షిప్పింగ్ మాత్రం అడిషనల్ అంటే ప్రైస్ వైజ్ అయితే అసలు ఏం తగ్గదు, ఎందుకంటే ప్రైజే మనకి మంచి ఆఫర్ ప్రైజ్ ఇస్తున్నారు సిక్స్టీ రూపీస్. పర్టికులర్గా చెప్పాలి అంటే నేను కూడా కట్ బిట్స్ తీసుకుంటానండి, బట్ ఈ ప్రైస్ అయితే అసలు ఎక్కడ దొరకడం లేదు. క్లియర్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ వీడియో మంచిగా ఇస్తున్నారు. దట్టు ఈ two three or tea three days మాత్రమే ఉంటుంది ఆఫర్ అనేది. వీళ్ళ దగ్గర స్టాక్ కూడా వెంట వెంటనే చేంజ్ అయితే అయిపోతుంటుంది. కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఏదైనా అరవై రూపాయలు మాత్రమే, మూడు మీటర్లు ఉంటాయి పక్కాగా. టాప్స్కి, లెహ లెహెంగాస్కి, బేబీ ఫ్రాక్స్కి అన్నిటికీ సెట్ చేసుకోవచ్చు. సింగిల్ కావాలి అన్నా సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి. బట్ ఇలాంటివి ఏంటంటే మీరు టూ are three తీసుకుంటేనే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది సరిపోతుంది, కొంచెం సెట్ అవుతుంది. సింగిల్ అయితే షిప్పింగ్ ఛార్జ్ అనేది మనకి వేస్ట్ అవుతుంది కదా, మనకి బిట్ కాస్ట్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. కాబట్టి మీరు ఇలాంటివి ప్లాన్ చేసుకునేటప్పుడు టూ are three pieces మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక మీకు ఏంటంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది కలిసి వస్తుంది. మనకి మెటీరియల్ అయితే జూట్ బేస్ వస్తుందండి, అది కూడా క్లారిటీగా చెప్తున్నా. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ అసలు very very reasonable, only sixty rupees. Three meters అయితే కంప్లీట్ ఉంటాయి. ఇది కూడా బాగుందండి, ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది, కింద చిన్న బార్డర్ అనమాట.
ఫ్యాన్సీ కావాలి.
రెగ్యులర్ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి, లీఫ్ డిజైన్స్ ఇలాంటివి ఏంటంటే బోర్డర్స్ తీసేసైనా మీ డ్రెస్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు అండి.
చున్నీలు కూడా బాగుంది.
పర్టికులర్గా చున్నీలకు కూడా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇప్పుడు గ్రే కలర్ డ్రెస్ ఏదైనా ప్లెయిన్ డ్రెస్ డిజైన్ చేయించేసుకొని ఇలా కలంకారీ టైప్ ఉంటాయి కాబట్టి ఆల్ ఓవర్ డిజైన్స్ కాబట్టి మీరు దుప్పట్టాగా కూడా సెట్ చేసుకోవచ్చు. రేటు కూడా రీజనబుల్ కదా. మీరు ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసేసుకొని దుప్పట్టా పక్కకు పడేసినా పెద్ద లాస్ ఏమి ఉండదు. క్లియర్గా చెప్పాలంటే అరవై రూపాయలు కాబట్టి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ ఒకటి కావాలి అంటే ఒకటే తీసుకోండి, కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకే యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో రెండు ఆరు మూడు తీసుకోమని చెప్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, త్రీ మీటర్స్ బిట్స్లోనే ఇది మెటీరియల్ వచ్చేసి మనకి వితికా సిల్క్స్ అయితే వస్తుంది. సిల్కీగా ఉంటుంది అనమాట. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. ఎంత అండి ప్రైస్? ఇది కూడా అరవై రూపాయలు.
ఇది కూడా అదే ప్రైస్.
ఇది కూడా ఇవేంటంటే ఇప్పుడు జూటు ఇలాంటివి మీరు మెయింటెనెన్స్ కొంచెం కష్టము అనుకుంటే ఇలాంటివి ప్రిఫర్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీకు సిల్కీగా ఉంటుంది. ఫోర్ ఫైవ్ టైమ్స్ వన్స్ లైట్గా షార్ట్స్ ఐరన్ చేయించేసుకుంటే సరిపోతుంది. జనరల్గా యాక్చువల్గా అయితే ఈ మెటీరియల్కి ఐరన్ కూడా అవసరం లేదండి, బట్ మీకైతే ఫ్యాన్సీగా కొంచెం డిజైనర్గా కావాలి అంటే ఇలాంటి లో బడ్జెట్లో తీసేసుకొని ఫోర్ ఫైవ్ టైమ్స్కి మనం యూస్ చేసుకోవడానికి బెటర్. ఓన్గా టైలరింగ్ వచ్చే వాళ్ళైతే మంచి మంచిగా డ్రెస్సెస్ అయితే డిజైన్ చేయించుకోవచ్చు. కలంకారీ అండి, మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది కూడా అండి దుపట్టాగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్లెయిన్ టాప్ ఏదన్నా ప్లెయిన్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించేసుకొని అన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ కాబట్టి దుపట్టాగా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. కలంకారీ వచ్చింది అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ అయితే చాలా బాగుంది. మనకి సిల్కీగా వస్తుంది. వితికా సిల్క్ మనకి వాటర్లో వాష్ అయినా కూడా క్లాత్ స్మూత్ వస్తుందండి. స్ట్రక్చర్ బాగుంటుంది. First of all worthable price అని చెప్పాలి. ఆ ప్రైస్కి కరెక్ట్గా సూటబుల్ అనమాట. ఇది కూడా అంతే, దుపట్టాకు బాగుంటుందండి. కలంకారీ పీస్ వచ్చింది కదా, దుపట్టాకు బాగుంటుంది. నెక్స్ట్ వన్ ఇది పటోలా డిజైన్ అండి. ఇది మనకి డోలా సిల్క్ టైప్ ఉంది మెటీరియల్లో, గ్రే అండ్ బ్లాక్ కలర్. ఇదైతే చాలా చాలా బాగుంది. టాప్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఫ్రాక్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా ఈ క్లాత్ అయితే ఫుల్ ఫ్లెక్సిబుల్ అని చెప్పాలి. ఏది నచ్చితే అది వెంటనే మెసేజ్ అయితే చేసేసేయండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. ఇన్ కేస్ వాళ్ళ మొబైల్ మీకు ఇది కాకపోయినా నాకు మెసేజ్ చేసినా నేనైనా వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. మోస్ట్లీ వాళ్ళకే ట్రై చేయండి. నేను ఎక్కడెక్కడో ఉంటాను కదా, మళ్ళీ సిగ్నల్ కలవలేదు మేడం అంటే ఏం చేయలేము. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. మీరు ఆర్గంజా డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకొని దుపట్టాగా సెట్ చేసుకున్నా చాలా క్లాసీగా అయితే ఉంటాయి. అన్ని మంచి క్లాస్ కలర్స్ అండి. ఏ కలర్ కా కలరే, అంతా బాగుంది కలెక్షన్ అయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. పర్టికులర్గా ఈ షాప్ నుండి అన్ని ఫ్రెండ్లీ బడ్జెట్ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాము. కాబట్టి మీ ఫీడ్బ్యాక్ అనేది కూడా కామెంట్ అనేది చెయ్యండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లీఫ్ డిజైన్లో చాలా కలర్స్ వచ్చినట్లు ఉన్నాయి మోస్ట్లీ మనకి. లీఫ్ అండ్ ఫ్లోరల్ డిజైన్లో అన్నీ కొత్త డిజైన్సే.
అన్ని కొత్త డిజైన్.
ఇప్పటి వరకు వెయ్యని కలెక్షన్ అని చెప్తున్నాను కదండి. ఇప్పటి వరకు మీరు చూడని వెయ్యని, అదే మన ఛానల్లో వెయ్యని కలెక్షన్ అనమాట. డిఫరెంట్గా ఉంది. That price wise అసలు వెరీ వెరీ రీజనబుల్. ఇంతకుముందు చాలాసార్లు కట్ బిట్స్ చూశారు, బట్ మీకు ఈ కాస్ట్లో కట్ బిట్స్ అయితే ఎప్పుడూ రాలేదు. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. Price wise very very reasonable and material కూడా సో గుడ్ అండి. మీకు మెటీరియల్ మరీ తక్కువ కాస్ట్ కదా, మెటీరియల్ బాగుండదేమో డౌట్స్ అయితే పెట్టుకోవద్దు. మీకు టాప్స్కి ఇలాంటి వాటికి సిల్క్ కాబట్టి నీట్గా ఉంటుంది.
ఫుల్ శారీ ఎంత ఉందో చెప్పండి.
ఏంటండి ఫుల్ శారీ?
ఫుల్ శారీ రేట్ చెప్పండి.
వీటిల్లో మీకు ఫుల్ శారీ కావాలి అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటాయి. మీకు ఏంటంటే కట్స్ త్రీ మీటర్ బిట్స్ కదా, కాబట్టే మీకు ఆ ప్రైస్కి అయితే వస్తుంది. వితికా సిల్క్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, ఐటమ్ అయితే మీకు క్లారిటీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంత కలెక్షన్ ఉంది, వీడియో స్కిప్ చేయొద్దు.
ఇది కొత్త ఐటమ్,
ఏం ఐటమ్ అండి ఇది? ఇది ఫ్యాన్సీ కదా, ఓకే.
ఫ్యాన్సీ.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే మనకి లెనిన్ ఫ్యాన్సీ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సమ్మర్ సీజన్ కదా, మనం డైలీ వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. త్రీ మీటర్సే కదండి ఇది కూడా.
అన్నీ త్రీ మీటర్.
ప్రైస్ ఎంత అండి?
అదే rate, same price.
Price sixty rupees only. Okay, shipping అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం అర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది కూడా మెటీరియల్ బాగుంది, లెనిన్ ఫ్యాన్సీ వస్తుంది.
సూపర్గా ఉంది
మీకు సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇదైతే చూడండి వల్లి డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా లుక్ కూడా చాలా బాగుంది. అలాగే లెహేరియా స్టాల్ అనమాట, కలంకారీలో అండి. దుపట్టా పర్పస్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే ప్లెయిన్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకుని అలా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ బేబీ ఫ్రాక్స్కి, లెహింగాస్కి అండ్ బ్లౌజెస్ పర్పస్ కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఏంటంటే కాటన్ ప్లెయిన్ శారీస్ దొరుకుతున్నాయి కదండి, మీరు ఇలా డిజైనర్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కాటన్.
ఏం మెటీరియల్ అండి ఇది?
ఫ్యాన్సీ కాటనే, కాటన్ కాటన్ బేసిక్ ఎక్కువే.
ఫ్యాన్సీ కాటనా? కాటన్ బేసిక్ కాదు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి వితిక సిల్క్స్లోనే ఇంకొంత కలెక్షన్ అయితే ఉంది, అది కూడా షేర్ చేస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవేంటంటే టాప్స్కి చాలా బాగుంటాయండి. వన్ ఆర్ టూ వాష్ పడే కొద్దీ మీకు క్లాత్ స్మూత్గా అయిపోతుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే డోలా వస్తుంది. ఓకే, అన్నీ మిక్స్ వస్తున్నాయి.
అన్నీ మిక్స్ వస్తాయి.
ఓకే, డోలా వచ్చింది, టిష్యూ వచ్చింది, అండ్ లెనిన్ ఫ్యాన్సీ వచ్చింది ఇదే వీడియోలో. అండ్ మనకి వితికా సిల్క్స్ వచ్చింది. అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వచ్చేసింది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదైతే మనకి జీబ్రా డిజైన్ అయితే వస్తుంది కదా. అండ్ లెహేరియా స్టైల్ అండి, పటోలాలోనే కొంచెం డిఫరెంట్ డైమండ్ డిజైన్ అయితే వస్తుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. లావెండర్ కలర్ అండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలా అని కలర్స్ అని చెప్పడానికి అయితే అవ్వదు. కొన్ని ఏంటంటే పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నప్పుడు కలర్స్ మనకి చెప్పడానికి రాదు కదా. ఇది బ్లాక్ అండ్ పిస్తా గ్రీన్ అండి. ఇది వచ్చేసి కాపర్ కలర్. నెక్స్ట్ వన్ ఇదైతే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. టాప్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది ఓవరాల్గా. కలంకారీ ప్యాటర్న్ అండి. ఏదైనా ఈరోజు వీడియోలో అరవై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Collection అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ అండి.
ఓన్లీ త్రీ అంటే టూ మీటర్స్
టూ మీటర్సా? ఓకే, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. త్రీ మీటర్స్లోనే మనకి ఏంటంటే లెనిన్ కాటన్ అండి. ఇది కూడా మెటీరియల్ బాగుంటుంది మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే, టాప్స్ ఇలాంటి వాటికైతే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. అండ్ మనకి వీవింగ్ డిజైన్ అండి, కింద మనకి ప్రింటింగ్ కాదు, వీవింగ్ డిజైన్, వీవింగ్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. డ్రెస్ ఏదన్నా చందేరి టైప్ ఉంటుంది కాబట్టి మెటీరియల్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేసుకున్నా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. That cost wise అయితే very very reasonable, sixty rupees only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది. అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Shop number four sixty one, four sixty two అండి. హెచ్ఆర్ గార్మెంట్స్ అండి. లాస్ట్ లైన్లో కార్నర్ షాప్ అనమాట. మనకి cutpeices అయితే ఫుల్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు హోల్సేల్గా కావాలి అని అనుకున్నా మీరు డైరెక్ట్గా అయితే విజిట్ చేయొచ్చు. కంపల్సరీగా కాంటాక్ట్ అయితే అవ్వండి. ఎవరైనా మీరు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళు ఇచ్చే ప్రైస్ మార్కెట్లో మీకైతే ఎక్కడ దొరకదు. కాబట్టి కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Price wise very very reasonable, sixty rupees only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇవన్నీ మనకి లెనిన్లో వచ్చాయండి. ఏంటంటే రేపు సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు సమ్మర్ సీజన్లో డ్రెస్సెస్కి, టాప్స్కి ఇలాంటి వాటికి వేర్ చేసుకోవడానికి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. అలాగే చిన్న పిల్లలు ఉంటారు కదా, బేబీస్కి మనకి ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే స్టార్టింగ్ టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ ఎవరైనా కోర్స్ చేసే వాళ్ళు ఉన్నా అలాంటి వాళ్ళకు కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో మీరు మెటీరియల్ అనేది తీసేసుకోవచ్చు. మీ ఓన్గా మీ డ్రెస్సెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. టైలరింగ్ వస్తే హ్యాపీగా మీ టాప్ అనేది మీరు అరవై రూపాయల్లో హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చండి. మెటీరియల్ బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అయితే అసలు very very reasonable. Single piece వచ్చేటప్పటికి మనకి sixty rupees three meters. Last time కొంతమంది కామెంట్స్లో అడిగారు మీటర్ సిక్స్టీనా అని అడిగారు. మీటర్ సిక్స్టీ కాదండి, మూడు మీటర్లు కలిపి సిక్స్టీ రూపీస్. మీకు కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Guntur లో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇది ఈరోజు డోలా, ఇవైతే డోలా వస్తాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చూస్తున్నా కదా డోలా కూడా మనకి ఇదే ప్రైస్ వచ్చేసింది. మీరు ఎవరు లేట్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.